సరిగ్గా అర్థం కాలేదు, ఇంకో స్కీమ్ చెప్తాను. 2000 రూపాయలతో ఒక ప్యాకెట్ ఉంది, దానిలో జెరూసలేం మట్టి ఉంటుంది, జోర్డాను నీళ్లు ఉంటాయి, ఒలీవు నూనె ఉంటుంది, ద్రాక్ష రసం ఉంటుంది, అంజూరపు మొక్క ఉంటుంది. దాని వెనక దేవుని పవిత్రమైన పాదాలు నడిచిన, ఎప్పుడు అల్లప్పుడెప్పుడు నడిచిన భూమిలో ప్రార్థన చేసినటువంటి భూమి. ఈ ప్యాకెట్ మీరు కొన్నట్లయితే దేవుని యొక్క పరిపూర్ణ దీవెనలు మీ ఇంట్లోకి వచ్చేస్తాయని చెప్తాడు ఆయన. ఇంట్లోకి వచ్చేస్తాయి ఆ ప్యాకెట్తో పాటు. పెడతారా పెట్టరా? చెవులుండి వినలేని వారా, కళ్ళుండి చూడలేని మూర్ఖులారా, తెలివి తక్కువ మూర్ఖులారా, ప్రభు చెప్తున్నాడు. అపవాది యుద్ధాలు చేయటానికి మీరేమీ సాతాను పక్షంగా వెళ్ళి చేతబడ్డోడు పక్కన కూర్చోవద్దు. నీ కొంపలోకి అలాంటి లక్షణాలు కలిగిన మనుషులు నేరుగా చేరుతున్నారు ఏ పద్ధతిలో కానీ చూసుకో. ఈ మధ్య ఒక పాస్టర్ గారు నాకు వచ్చారు. ఆయన ఒక మాట చెప్పారు. పాస్టర్ గారు, ఈ ఉంగరం మీకు తెలుసా అన్నాడు. ఏ ఉంగరం అండి అని. నవరత్నాల ఉంగరం అండి అని. నవరత్నాలు విన్నానండి. అంటే నవరత్నాలు అంటే ఏముంటాయి తెలుసా? నేను చెప్తాను వినండి. కెంపు, గోమేధికము, పచ్చ, ముత్యము, నీలము, రత్నము, పగడము, వజ్రము, పుష్యరాగం. ఈ 9 రత్నాలు ఒక బంగారానికి అతికినటువంటి ఒక ఉంగరం. రైట్ రెవరెండ్ గారు ఎడమ చేతికి పెట్టుకున్నారు. రైట్ రెవరెండ్ విశాఖపట్నానికి. ఆ ఉంగరం గురించి ఆయన ఎంత గొప్పగా చెప్పారంటే, పాస్టర్ గారు ఈ ఉంగరం గనక ఎవరైనా ధరిస్తే సేవ ఎలాగైపోద్ది అన్నాడు. ఎలాగా? ఇలా తిరిగిపోద్దండి సేవ. అంటే ఏమవుద్ది పాస్టర్ గారు? ఏమవుద్ది అంటారా? మీ స్థలం ఇరుకైపోయింది, విశాలం అయిపోద్ది అన్నాడు. ఎలా అయిపోద్ది అన్నాడు. అదంతే అయిపోద్ది అంతే. ఏమిటి సరే ఈ నవరత్నాల్లో ఉన్న గొప్పతనం ఏంటనంటే, వాళ్ళు ఏం చెప్తారు తెలుసా? కేపీఆర్ జ్యువెలరీ టీవీలో, జమీ టీవీలో వస్తారు కదా, వాళ్ళు ఏం చెప్తారు తెలుసా? ఇది పుటం వేశాము, ఇది అమెరికా నుంచి వచ్చింది, ఇది జర్మనీ నుంచి వచ్చింది, ఇది కాబూల్ నుంచి వచ్చింది అని ఏవో చెప్తాడు. ఈయనేం చెప్పాడు తెలుసా? ఆ పాస్టర్ గారు చెప్పిన విషయం నాకు చాలా ఆశ్చర్యం కలిగింది. 7 పెళ్లి కాని పెద్ద పాస్టర్లు 7 వారాలు ప్రార్థన చేసి, 7 వారాలు ఉపవాసం ఉండి, 7 దేశాల్లో ఉండి వాళ్ళు సిద్ధపరిచిన ఉంగరం అంట. సమస్యలు ఎలా తీరిపోతాయి? కోటి రూపాయల అప్పులు తీరిపోద్ది పాస్టర్ గారు అన్నాడు ఆయన. ఎవరికైనా కావాలా? అడ్రస్ ఉంది, నేను తెప్పిస్తాను పోనే. ఆలివ్ గ్రీన్ గారి రికమెండేషన్. ఏ సువార్తరాజు గారు చెప్తే కొనలేదండి మనం. అలాగే చెప్తాను, నేను చెప్తాను, కమాన్ రండి కొనండి, ప్రజలందరూ మోసపోతున్నారు. ఆడెవడో ధనలక్ష్మి యంత్రం, ధనలక్ష్మి యంత్రం, హనుమంతుడి యంత్రం, ఆ కుబేర యంత్రం అంటే పరుగులు పెట్టినప్పుడు క్రైస్తవ ఉంగరానికి ఎందుకు పరిగెత్తరు? అందుకు ఒక పెద్ద పాస్టర్ గారు చేసిన ప్రణాళిక ఇది. సో ఉపయోగపడదు సుమా. దాంతోపాటు మీకు బైబిల్ ఫ్రీ కూడా ఇస్తున్నాడు. ఖరీదు నన్ను అడగండి, అది మీరు ఎవరైనా కొంటాను అంటేనే నేను రేటు చెప్తాను, లేకపోతే చెప్పను. రెండో విషయం అర్థమైందా? ఇది కూడా మీకు అర్థం అవ్వలేదు, మళ్ళీ చెప్తాను. 21 రోజులు ఉపవాసం ఉండి, 21 రోజులు ప్రార్థనలు వాక్యాలు చెప్తూ మీటింగులకు తిరిగి, 21 రోజులు ఒంటరిగా రాత్రులు గడిపి ప్రార్థన చేసినటువంటి ఒక కర్చీఫ్ ఉంది.
ఈ కర్చీఫ్ ఎక్కడ చేస్తే ఎక్కడ స్వస్థతలు, విడుదలలు, అద్భుతాలు, ఆశ్చర్యాలు, సూచక్రియలు, మహత్కార్యాలు. ఎవరు వినపడలేదా? అర్థం కావట్లేదు కదా నా మాట. ప్రయత్నం చేయండి, నేను చెప్తూనే ఉంటాను కొన్ని. అంటే అర్థమైందా? ఈ కర్చీఫ్ మీద పాస్టర్ గారు యొక్క సంఘము యొక్క ముద్ర కూడా ఉంది. ఆ పేరు చెప్తే దయ్యం వెళ్ళిపోద్ది అంతే. ఏ పౌలు నడికట్లు తీసుకెళ్తే విడిపోలేదా? మా పేతురు నీడపడి దెయ్యాలు వెళ్ళిపోలేదా? ఆ తర్వాత ఇంకెప్పుడు వెళ్ళలేదని బైబిల్ చెప్తుంది. వీళ్ళకి వెళ్తాయని దేవుడు చెప్పాడేమో. కోట్ల వ్యాపారం జరుగుతుంది ముసుగులో క్రైస్తవ సంఘాల్లో. కళ్ళుండి కనపడక, చెవులుండి వినపడక, this is not your ignorance. నీకు తెలియ తక్కువ తనం కాదా ఇది? నీ లోపల గ్రహింపు కలిగిన ఆత్మ ఉండి దాన్ని గ్రహించడానికి ఇష్టం లేని సాతాను యొక్క శోధన కాదా నీ బ్రతుకులో? ఎన్ని సందర్భాలు ప్రార్థన నూనె కొట్టుకు చచ్చిపోతారండి. కొట్టుకుని అదేదో కోకా కోలా ఇసిరితే నాలుగుని పడిపోయి చచ్చి బతుకుతారన్నట్టు దాని దగ్గరికి వెళ్ళిపోయి అను నాకు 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 ఆయన బేరల్లో బేరలు దింపి అమ్ముతా ఉంటాడు. 25 రూపాయలు, 30 రూపాయలు, బ్లాక్లో 50 రూపాయలు ప్రైర్ నూనె. బ్లాక్ ఏంటండి దానిలోని? నాకు అర్థం కాలేదు. అమ్ముతున్నారు బ్లాక్లో. రాజమండ్రి మీరు వెళ్ళండి, ఆన్ టైంలో మీరు సండే వెళ్ళకపోతే మీకు దొరకదు బ్లాక్. మరొక మాట చెప్పాలి, మీరు మొహాలన్నీ బాధపడుతున్నారు కాబట్టి చెప్పను, ఎందుకంటే మీకు వినపడింది, మీకు కనబడింది. ఇప్పుడు ఇది భయంకరంగా ఉందా? నేను చెప్పిన పద్ధతులు భయంకరంగా ఉన్నాయా? ఏవి భయంకరంగా ఉన్నాయి? ఇంకా వెర్రివారు ఎవరైనా ఉండి మీరు ఎన్నైనా చెప్పండి, మాకు దేవుడు తెలుసు, మేము మా పద్ధతులు మానం మారం, మేము ఇలాగే బతుకుతాం, మా పరిచర్య ఇంతే, మాకు దేవుడు ఉన్నాడు, మాకు ఈ పద్ధతుల్లో చాలా కార్యాలు జరిగాయి అని చెప్పేటువంటి గుడ్డి విశ్వాసులారా, మీకు స్తోత్రం. దేవుడు ఎప్పుడు కూడా స్వస్థతల కోసం సేవకుల్ని కానీ పాస్టర్లు కానీ సెలబ్రిటీల మీద ఆధారపడడు. నీ ప్రార్థన మీద దేవుడు ఆధారపడతాడు. He never believe any celebrity. నేను మీటింగ్లో ఆయన చెప్తున్నాడు.